హలో గైస్, ఈరోజు అమ్మ చేపల పులుసు కర్రీ చేయబోతుంది. ఈ కర్రీ అయితే నాకు చేయడానికి అయితే రాదు, అందుకే అమ్మ చేస్తుంటే వీడియో తీసి పెడుతున్నాను. ముందైతే చేపల్ని క్లీన్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, సాల్ట్, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ని స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకొని పొట్టు తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాన్ని కూడా చేపల్లోకి వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతి కూర కూడా యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఉప్పు కారం కలుపుకున్న ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అవి రెండు సైడ్లు ఫ్రై అయిన తర్వాత చిక్కగా పిసికిన చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. పులుసు మంచిగా మరిగిన తర్వాత లాస్ట్ మీరు ధనియా పౌడర్ వేసుకుంటే కర్రీ రెడీ.